కొత్త tpcc చీఫ్ రేసులో పలువురు సీనియర్లు, ప్రభుత్వం నుండి బయటకు రావాలనుకుంటున్న భట్టి, గాంధీ భవన్లో రసవత్తరంగా మారిన రాజకీయాలు, రెడ్డికి మాత్రం ఇవ్వొద్దంటూ ఢిల్లీలో లాబీయింగ్, సామాజిక వర్గాల వారీగా విడిపోయిన నేతలు, హైకమాండ్కు కత్తి మీద సాములా మారిన ఎంపిక. తెలంగాణలో revanth reddy వారసుడెవరు? tpcc కొత్త బాస్ ఎవరు? telangana congress అధ్యక్ష పదవిని దక్కించుకునేదెవరు? ఢిల్లీ హైకమాండ్ మదిలో ఉన్నదెవరు? revanth reddy మైండ్లో ఉన్నదెవరు అంటూ తెలంగాణ రాజకీయాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. గాంధీ భవన్లో రోజుకో పేరు తెరపైకి వస్తుండటంతో ఈ డిస్కషన్ మరింత ఇంట్రెస్టింగ్ గా మారింది. revanth reddy సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. సీఎంగా ఢిల్లీ హైకమాండ్ ఆయనకే అవకాశం ఇచ్చింది. అప్పుడే పార్టీ పగ్గాలు మరొకరికి అప్పగించాలనే డిమాండ్ తెరపైకొచ్చింది. కానీ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అధిష్టానం ఆచితూచి అడుగులు వేసింది. ఇప్పుడు కొత్త వారిని నియమిస్తే ఇబ్బందులు తప్పవనే ఉద్దేశంతో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అటు ప్రభుత్వ రథసారథిగా ఇటు tpcc చీఫ్గా రేవంత్ రెడ్డినే కొనసాగుతున్నారు. జూన్ ఇరవై ఏడు నాటికి tpcc చీఫ్గా ఆయన పదవీ కాలం ముగిసింది. అటు లోక్సభ ఎన్నికల ప్రక్రియ పూర్తి కావటం, revanth reddy టర్మ్ పూర్తి కావటంతో కొత్త వ్యక్తిని నియమించాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్టేట్లో పార్టీ పవర్లో ఉంది. tpcc చీఫ్కు రాష్ట్రంలో ప్రాధాన్యత లభిస్తోంది. దీంతో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎలాగైనా పదవిని దక్కించుకోవాలనే ఉద్దేశంతో ఢిల్లీలో తెగ లాబీయింగ్ చేస్తున్నారు. సీఎంగా రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం దక్కటంతో ఇప్పుడు పార్టీ చీఫ్గా బీసీలకు అవకాశం ఇవ్వాలనే డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. ఇస్తే మంత్రి పదవి, లేదంటే పార్టీ చీఫ్ కావాలంటూ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పట్టుపడుతున్నట్లు తెలుస్తోంది. సీనియర్ నేత జగ్గారెడ్డి కూడా ఢిల్లీలో లాబీయింగ్ చేస్తున్నారు. బీసీ సామాజిక వర్గం నుంచి పొన్నం ప్రభాకర్, మధుయాష్కి గౌడ్ రేస్లో ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ఎంపీ మల్లు రవి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ప్రభుత్వం నుంచి బయటకొచ్చి tpcc చీఫ్గా ఉండాలని ఆశిస్తున్నారు. కొత్త tpcc చీఫ్ ఎంపిక హైకమాండ్కు సవాల్గా మారింది. అధికారంలో ఉన్న పార్టీ కావున పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి సీఎంతో పూర్తి స్థాయిలో సమన్వయం చేసుకుని ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టకుండా పనిచేయాల్సి ఉంటుంది. పైగా ప్రతిపక్షాల విమర్శలను సైతం ధీటుగా ఎదుర్కొని కౌంటర్ ఇవ్వాల్సి ఉంటుంది. పార్టీలో సీనియర్లు, జూనియర్లను కలుపుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే అన్ని వర్గాలను కలుపుకొని పోయే సమర్థవంతుడైన నాయకుడి కోసం సీరియస్గా సర్చ్ చేస్తున్నారు. ఇప్పటికే సీఎం revanth reddy రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్ని అభిప్రాయాలను కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా సీనియర్ నేతలు నిన్న మొన్న పార్టీలోకి వచ్చిన వారికి కాకుండా విధేయులకే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మొదటి నుంచి హైకమాండ్ రేవంత్ రెడ్డికి పూర్తిగా స్వేచ్ఛనిచ్చింది. ముఖ్యంగా అగ్రనేత rahul gandhi గోహెడ్ అంటూ భుజం తట్టి ప్రోత్సహించారు. ఆ ధైర్యంతోనే revanth reddy ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన సీతక్క పేరును తెరపైకి తీసుకొచ్చినట్లు గాంధీ భవన్లో జోరుగా చర్చ నడుస్తోంది. కాకపోతే ఆమె టీడీపీ నుంచి రావటం, రేవంత్ టీం కావటం, మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మొదట్లోనే అవినీతి ఆరోపణలు రావటం మైనస్గా మారింది. తెలంగాణ నుంచి ఎక్కువ సీట్లు ఆశిస్తే మీరు నిరాశపరిచారంటూ రేవంత్ రెడ్డిపై sonia gandhi తాజాగా సీరియస్ అయ్యారు. ఈ నేపథ్యంలో revanth reddy ప్రతిపాదనను హైకమాండ్ ఎంతవరకు అంగీకరిస్తుందో చూడాలి మరి.